ಅ <laughs> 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 <laughs>

మాట్లాడు రైట్ నా పేరు నిహారిక నేను ఒక ట్రాన్స్ మేని జగిత్యాల డిస్టిక్ లోపల ఇరవై ఇరవై ఆరు మంది ట్రాన్స్జెండర్స్ నివసిస్తున్నారు ఈ మధ్య కాలంలో ఒక ఫేక్ న్యూస్ వచ్చింది అది ఏంటంటే ట్రాన్స్జెండర్ రూపంలో పిల్లల్ని కిడ్నాప్ చేసేవాళ్ళు అని చెప్పేసి వచ్చింది వాస్తవానికి అది అబద్ధం అని చెప్తున్నాను ఎందుకంటే ట్రాన్స్జెండర్ రూపంలో ఎవరో ఒకరు వచ్చి ఒక మా వేషంలో శారీ కట్టుకొని మా వేషంలో రెడీ అయ్యి పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారు అని చెప్పేసి ఆ వాస్తవ ఈ తెలంగాణ రాష్ట్రంలో కలకల లేపుతుంది ఆ వాస్తవానికి అలాంటి అలాంటి వాటికి అసలు మేము పాల్పడము ఎందుకంటే మా జీవన విధానం ఏంటంటే శుభకార్యాలు జరిగితే శుభకార్యాలకు వెళ్ళి అక్కడ మేము డబ్బులు తీసుకోవడం జరుగుతుంది ఆ క్రమం లోపల శుభకార్యంకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రజలు కానీ మీరు పిల్లల్ని కిడ్నాప్ చేసే వాళ్ళని చెప్పేసి మమ్మల్ని మాటలు అంటున్నారు కానీ అది అబద్దం అని చెప్తున్నాము ఎందుకంటే అలాంటి వాటికి మేము పాల్పడము అలాంటి పనులలు కూడా మా వాళ్ళని మేము ఎంకరేజ్ చేయము దయచేసి సొసైటీ లోపల ఇప్పుడిప్పుడే మాకు గుర్తింపు వస్తుంది ప్రభుత్వంతో పాటు ఎలక్షన్ టైంలో నేను ఒక డిస్ట్రిక్ట్ హైకార్ని కూడా ప్రభుత్వం వాళ్ళు నియమించారు సో ఇలాంటి ఇలాంటి క్రమంలో అలాంటి తప్పులు మేము చెయ్యము ఆ తప్పులు చేసే వాళ్ళని కూడా మా ట్రాన్స్జెండర్స్ ఒకవేళ ఆలోచన వచ్చిన అలాంటి వాటికి మేము పాల్ ఎంక్రీజ్ కూడా చెయ్యము తప్పు చేస్తే ఎవరైనా తప్పే అది నార్మల్ పీపుల్ కావచ్చు ట్రాన్స్జెండర్స్ కావచ్చు ఇంకెవరైనా కావచ్చు తప్పులు చేస్తే నిజంగా ఆ తప్పులు చేసింది ట్రాన్స్జెండర్స్ లేకపోతే సహజ సమాజంలో నిజమైన వేరే వాళ్ళని చెప్పేసి గుర్తించి వాళ్ళకు శిక్ష వెళ్ళండి అలాగే మేము శుభకార్యాలకు వెళ్ళండి ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మా దగ్గర గవర్నమెంట్ గుర్తింపు కార్డ్స్ ట్రాన్జెండర్ గుర్తింపు కార్డ్స్ ఇచ్చింది ఆధార్ కార్డ్స్ ఇచ్చింది మేము ఉండే నివాసం డిస్ట్రిక్ట్ లోపలే ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్పుతున్నామని అంటే మీ ముందు మేము రెగ్యులర్ గా మీ ముందు మేము బతికే వాళ్ళమే మీ ముందు జీవన జీవన విధానం చేసుకుంటూ బ్రతికే వాళ్ళమే అలాంటి తప్పులు ఆరోపాలు దయచేసి మా మీద రుద్దకండి ఇప్పుడిప్పుడే సమాజం మమ్మల్ని గుర్తించి మాకు ఒక ఒక మంచి పేరు వస్తుంది మాకు మంచి పేరు రావడం కూడా మీ సమాజమే ఎందుకంటే మా జీవన విధానం మీరు చూస్తున్నారు వీళ్ళు వీళ్ళ జీవన విధానం మీరు చదువుకున్న వ్యక్తులు ఎడ్యుకేషన్ ఉంది అయినప్పటికీ ప్రభుత్వం గుర్తించకపోవడంతో వీళ్ళు భిక్షాటన చేస్తున్నది చెప్పేసి గుర్తించి గుర్తించి శుభకార్యం వచ్చినప్పుడు మేము అడిగిన డబ్బులను కూడా ంత కాదు ఇంత కాదు మీకు ఇస్తే మంచిదని చెప్పేసి మాకు డబ్బులు ఇచ్చి ఆశీర్వద్ది తీసుకుంటున్నారు ఈ క్రమంలో తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఫేక్ న్యూస్ వచ్చింది అది అబద్ధం అని చెప్పేసి నేను మీడియా ముందు చెప్తున్నాను అదే విధంగా ప్రజలకు కూడా నేను అప్రమత్తంగా ఉండాలి నిజమైన ట్రాన్స్జెండర్స్ ఈజీగా గుర్తుపట్టచ్చు ఎందుకంటే మేము చూడడానికి ఎలా ఉంటామో ఒక పద్ధతిగా ఆడపిల్లలాగానే ఉంటాము ఎవరైతే డూప్లికేట్ మా వేషధారలో వచ్చే వాళ్లకు ఆ గడ్డాలు కావచ్చు మీసాలు కావచ్చు వాళ్ళు చూ చూసే చూడడానికి పురుషుల్లాగా ఉంటారు దయచేసి ఈ యొక్క చిన్న గుర్తించి నిజమైన వాళ్ళు ఎవరు అబద్ధమైన వాళ్ళు గుర్తించి తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా దేహం చేయాలి వాళ్ళని కఠినంగా శిక్షించాలి ఈ క్రమంలో మేము డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఒక స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నాము ఏ తప్పు జరిగినా కానీ మా వైపు తప్పు నుంచి వచ్చినా కానీ మేము కోఆపరేట్ చేస్తాము డిపార్ట్మెంట్ అంటే మాకు చాలా గౌరవం ఉంది అదే గౌరవంతో పైన ఇలాంటి చిన్న చిన్న చర్యలు వచ్చిన నిజ నిజాలు తెలుసుకొని మా పైన మంచి చూపు చూపుతారని నేను అనుకుంటున్నాను మాతో పాటు నిన్న మొన్న భిక్ష శుభకార్యాలకు వెళ్ళినప్పుడు మా వాళ్ళను కూడా కొన్ని మాటలు అన్నారంటే వాళ్ళే చెప్తారు ఏమన్నారు అసలు అక్కడ వాళ్ళ ఐడి కార్డు చూపించిన తర్వాత వీళ్ళు నకిలీ వాళ్ళు కాదు వీళ్ళు నిజమైన ట్రాన్స్జెండర్స్ ఒకవేళ నిజమైన ట్రాన్స్జెండర్స్ కాబట్టి వీళ్ళకు ప్రభుత్వం ఇచ్చిన ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు ఉన్నారని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకొని వదిలిచ్చారు సో ప్రజలకు నేను ఒకటే చెప్తున్న నిజ నిజాలు తెలుసుకొని మా పైన అపోహలు రుద్దకండి దయచేసి మీకు అందరికి నేను స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నాను కావచ్చు జానకి నాయక్ జాను నాయక్ కావచ్చు కీర్తన రేణుక చాలా నలుగురం ఐదుగురం ఉన్నాము ఈ డిస్టిక్ని మొత్తానికి తప్పులు చేసే వాళ్ళు కానీ తప్పులు చిన్న చిన్న చేసే వాళ్ళు ఒక క్రమంలో ఉంచి మంచి బ్రతుకుతేరిక మేము దారి చూస్తాము అలాంటి వాళ్ళని వస్తే ఖచ్చితంగా ఖండించడానికి మేము ఐదుగురం ఎప్పటికీ కూడా మా ట్రాన్స్జెండ్ కమిటీలో మేము వర్క్ చేస్తాం దీని ఒక ఎన్జిఓలో లో పనిచేస్తుంది మా మా కమ్యూనిటీ మీద అలాగే హెచ్ఐవి ప్రివెన్సి పీపుల్ పైన కూడా నేను వర్క్ చేస్తుంది ఒక ఎన్జిఓలో ఇది మేము మీడియా ముఖంగా చెప్తాం తప్పు దయచేసి ప్రజలు మమ్మల్ని తప్పుగా అనుకోకండి నిజ నిజాలు తెలుసుకోండి ఇప్పుడిప్పుడే జనజీవన స్రవంతులు కలిసి మేము కూడా సాధారణ జీవితం గడుపుతున్నాము దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని ఆదరిస్తారని నేను మీడియా ముఖంగా చెప్తున్నాను